Excella Education Study in U S A, Assured Scholarship. Contact nine triple eight one nine double six double six.
నమస్తే, welcome to iDream. నేను మీ మాధురి. స్కిన్ క్యాన్సర్స్ ఎక్కువగా మనకి కనిపిస్తూ ఉంటాయి. ఈ క్యాన్సర్స్ అనేవి ఎలా వస్తాయి అంటే, ఒక బయట మనకి లోపల ఉన్న క్యాన్సర్స్ అయితే మనకి కనిపించవు. కాకపోతే స్కిన్ మీద క్యాన్సర్స్ వచ్చి కూడాను ఆ క్యాన్సర్స్ అనేవి stage one, stage two, stage three, stage four and ప్రాణాంతకంగా కూడా మారుతూ ఉంటాయి. అసలు ఈ స్కిన్ క్యాన్సర్స్ అనేవి ఎవరిలో ఎక్కువగా వస్తూ ఉంటాయి, వచ్చిన వాళ్ళకి ఎలాంటి ట్రీట్మెంట్స్ అవైలబుల్గా ఉన్నాయి, దీన్ని రాకుండా ఏం చేయాలి, ఇవన్నీ చెప్పడానికి మనతో పాటు ఉన్నారు ఆంకాలజిస్ట్ డాక్టర్ ప్రదీప్ కారుమంచి. ఆయన అడిగి డీటెయిల్గా తెలుసుకుందాం. Hello doctor.
నమస్కారం.
డాక్టర్, స్కిన్ క్యాన్సర్స్, అసలు ఈ స్కిన్ క్యాన్సర్స్ అనేవి ఎక్కడ వస్తూ ఉంటాయి? నేను వన్ వీక్ బ్యాక్ ఒక ఆర్టికల్ చదివాను, చీర క్యాన్సర్ అని చెప్పి. అసలు ఈ చీర క్యాన్సర్ అంటే ఏంటి? అసలు ఫస్ట్ ఇది ఒక టైప్ ఆఫ్ స్కిన్ క్యాన్సర్ అనేదే లాస్ట్లో రాశారు. సో ఈ చీర క్యాన్సర్ కానీ, మనకి థైస్లో వచ్చే క్యాన్సర్స్, మనకి స్కిన్ పైన వచ్చే క్యాన్సర్స్ అసలు ఎందుకు వస్తాయి, ఎలా వస్తాయి?
స్కిన్ క్యాన్సర్ అంటే చర్మంలో వచ్చే క్యాన్సర్స్. అది చర్మం మొత్తం బాడీ మొత్తం కవర్ అయి ఉంటుంది. సో ఏ పార్ట్లో అయినా రావచ్చు. ఇది ఫస్ట్ థింగ్. ఎప్పుడైనా కానీ స్కిన్లో కూడా మన హెల్దీ టిష్యూస్ బాడీలో వేరే ఆర్గన్స్ లాగానే ఇక్కడ కూడా హెల్దీ టిష్యూస్ ఉంటాయి. వాటిలో కూడా సెల్స్ డివైడ్ అవుతుంటాయి, మళ్ళీ రీప్లేస్ అవుతుంటాయి. ఇది ఒక ప్రోగ్రామ్డ్ సైకిల్ నడుస్తూ ఉంటుంది. కానీ ఎక్కడైనా ఎప్పుడైనా ఒక ట్రిగ్గర్ వల్ల కానీ, లేదా జెనెటిక్ వల్ల కానీ, లేకపోతే బయట నుంచి వచ్చే ఎన్విరాన్మెంటల్ ఫ్యాక్టర్స్ వల్ల కానీ ఓవర్ ప్రొడక్షన్ అవుతుంది అనుకోండి. కొన్ని కొన్నిసార్లు క్రానిక్ ఇన్ఫ్లమేషన్స్ కింద ఉంటాయి. ఇది ఇంకా మితిమీరిపోయి స్థాయి దాటిపోయి అవి కంట్రోల్ చేయలేని స్టేజ్లో బాగా ప్రొడక్షన్ అయిపోతున్నాయి అనుకోండి సెల్స్, అవి కూడా ఒక కణతలాగా ఫామ్ అవుతాయి. లేదంటే తినేస్తూ పోతాయి అన్నమాట. సెల్స్ని ఒక అల్సర్ లాగా ఫామ్ అయ్యి డెస్ట్రాయ్ అవుతూ పక్క నుంచి వెళ్ళిపోతూ ఉంటాయి. సో వీటికి కావాల్సిన లక్షణాలు ఏంటంటే దాని డిఎన్ఏలో డ్యామేజ్ అవుతుంది. ఆ డిఎన్ఏ డ్యామేజ్ అయినప్పుడు రెగ్యులర్గా ఒక నార్మల్ సెల్ ఎలాగా ప్రోగ్రామ్ ఒక టైం లైన్లో వెళ్తుందో అలా వెళ్ళదు. ఒక పిచ్చి పిచ్చిగా ఒక సెల్స్ డివైడ్ అవుతున్న డివైడ్ అవుతూనే ఉంటాయి. వాటిలో ఒక ప్రాపర్ హెల్దీ సెల్ లక్షణాలు ఏమీ కనపడవు అనమాట. సెల్స్ డివైడ్ అవుతుంటే కుప్పలాగా ఫామ్ అవుతుంది. ఇవి క్యాన్సర్స్ లాగా దారితీస్తాయి అన్నమాట. అయితే దీనికి లక్షణాలు చాలా ఉన్నాయి. అవి ఏ రూపంలో కనిపిస్తున్నాయి చాలా అవసరం మనకి. కొంతమందికి చిన్న చిన్న నాడ్యూల్స్ లాగా కనిపించవచ్చు, కొంతమందికి కలర్ఫుల్ ప్యాచెస్ లాగా కనిపించవచ్చు, కొంతమంది పుట్టుమచ్చల్లాగా కనిపించవచ్చు, కొంతమంది అల్సర్ లాగా ఫామ్ అయిపోయి అవి పెరుగుతూ ఉండొచ్చు. సో స్కిన్ మీద ఏదో ఒక అబ్నార్మాలిటీ రూపంలో ఇవి బయటపడతాయి అన్నమాట.
ఓకే.
సో మీరు అన్నట్టు చీర క్యాన్సర్ గురించి మాట్లాడుతున్నారు. లాస్ట్ వీక్ అట్లా ఒకసారి పేపర్లో కూడా ఏదో పడింది. సో ఇవేంటి అంటే చీరలు కట్టుకునే వాళ్ళు, తర్వాత ఈ సల్వార్ కమీజ్లు వేసుకునే వాళ్ళు, అంటే ఎప్పుడైతే మనం ఏదైనా స్కిన్ ఏరియాలో బాగా ప్రెషర్ పెడుతున్నాం అనుకోండి, ఎస్పెషల్లీ వాళ్ళు బొందులు కట్టుకోవటం కానీ, ఆ ఏరియాలో టైట్ కట్టేసిన ఏరియాస్ అంటే కంటిన్యూస్ ప్రెషర్ ఉంటుంది.
హ్మ్.
ఆ ప్రెషర్ పడిన ఏరియాస్లో లాంగ్ రన్లో ఏమవుతుందంటే సెల్స్ ఎప్పుడు డ్యామేజ్ అవుతూ ఉంటాయి అన్నమాట, హెల్తీగా ఉండలేవు అక్కడ. ఈ డ్యామేజ్ అయిన సెల్స్ని రిప్లేస్ చేయడానికి నార్మల్ సెల్స్ కింద నుంచి ట్రై చేస్తూనే ఉంటాయి. బట్ ఓవర్ the time ఎలా అవుతుందంటే they lose that normal cell cycle. So ఎప్పుడైతే ఈ డిస్ప్లేషియా అవుతుందో దాని యొక్క లక్షణాలు మారిపోతాయో గ్రాడ్యువల్గా ఓవర్ the years అవి క్యాన్సర్ సెల్స్ కింద మారిపోతాయి. సో స్కిన్ క్యాన్సర్స్లో ఒక రీజన్ ప్రెషర్, కంటిన్యూస్ ప్రెషర్. ఆ ప్రెషర్ వల్ల జనరల్గా ఈ ఏరియాస్లో ఎక్కడైతే ప్రెషర్ పెట్టి టైట్గా రోప్స్ కట్టేయడం ఇలాంటి చేసిన ప్లేసెస్లో ఎక్కువ కనిపిస్తాయి కాబట్టి, అండ్ శారీస్ కట్టే వాళ్ళు కానీ సల్వార్ కమీజ్ తీసుకున్న వాళ్ళు ఎస్పెషల్లీ నడుం భాగంలో ఎక్కువ టైట్గా కట్టేస్తారు కాబట్టి ఆ ఏరియాస్లో వచ్చే వాటిని చీర క్యాన్సర్స్ అని చెప్పేసి అన్నారు. అవి కొన్ని కొన్ని అక్కడక్కడ కనిపిస్తుంది, రేర్.
ఇప్పుడు మనకి ప్యాచెస్ వస్తాయని చెప్పారు. ఆ ప్యాచెస్ని డయాగ్నోస్ చేసుకోవడం ఎలా? అంటే ఇది క్యాన్సర్. ఇప్పుడు పాతకాలంలో కుష్టు వ్యాధి ఉందనుకోండి, ఏదైనా ఒక మచ్చ కానీ అక్కడ ఏదైనా ఇది కనిపించిందంటే దాని మీద పిన్ గుచ్చి ఇది స్ప్రెడ్ అవుతుందా లేకపోతే దీనిపైన నొప్పి ఉందా, దానికి ఏమైనా స్పర్శ తెలుస్తుందా లేదా అని చెప్పి దాన్ని డయాగ్నోస్ చేసేవారు. మరి ఈ స్కిన్ క్యాన్సర్స్కి సంబంధించి అలాంటి అంటే వాళ్ళకి వాళ్ళు తెలుసుకోవటానికి ఏమైనా ఉన్నాయంటారా?
సో ఇందాక చెప్పినట్టు రకరకాల ఫామ్స్లో మనకు కనిపించవచ్చు, నాడ్యూల్ లాగానో, అల్సర్ లాగానో, లేకపోతే పుట్టుమచ్చ లాగానో. అయితే ఇంపార్టెంట్ ఏంటంటే మీకు ఒక ఎగ్జాంపుల్ ఒక పుట్టుమచ్చలా కనిపించింది, అది క్యాన్సరా లేకపోతే నార్మల్ పుట్టుమచ్చ అని డౌట్ రావచ్చు. కొన్ని లక్షణాలు నార్మల్ పుట్టుమచ్చలకు కానీ నార్మల్ డిస్కలరేషన్ నుంచి క్యాన్సర్ని డిఫరెన్షియేట్ చేయగలుగుతాయి. అవి కొంచెం గుర్తుపెట్టుకోవడం చాలా అవసరం. ఇప్పుడు ఎట్లా ఉంటాయంటే ఆ యొక్క కలర్లో డిఫరెన్సెస్ ఉండొచ్చు, ఏదైనా పర్పుల్ ప్యాచెస్ లాగా కానీ డార్క్ వైలెట్ కలర్లో కనిపించినా కానీ, ఆ మచ్చ చుట్టూత బార్డర్ ఉంటుంది కదా ఇర్రెగ్యులర్గా ఉండటం కానీ, లేకపోతే ఎత్తుగా ఎలివేట్ అయ్యి ఉండటం అండ్ స్ప్రెడ్ అవుతున్నట్టు ఫాస్ట్ గ్రోత్ అవుతున్నట్టు. ఇప్పుడు మామూలుగా పుట్టుమచ్చ చిన్నప్పుడు ఎంత ఉందో పెద్దనా కూడా అంతే కనిపిస్తాయి.
అవును.
ఇవలా కాదు, స్ప్రెడ్ అవుతూ పెద్ద పెద్దగా అవుతూ ఉంటాయి, ఆ మచ్చ సైజ్ పెరుగుతూ ఉంటుంది, ఇర్రెగ్యులర్ షేప్ అవుతుంటుంది, కలర్ డిస్కలరేషన్ ఉంటుంది. అండ్ దాంతోపాటు చుట్టుపక్కల ఏమన్నా ఇండ్యూరేషన్ అంటే లైట్గా వాపు వచ్చిన ఫీలింగ్ రావటం కానీ, లేకపోతే ఆయిల్ గట్టిగా అవటం కానీ, దాని కింద స్కిన్, ఇలాంటి లక్షణాలు ఏమన్నా కనిపించినా ఫాస్ట్ ఫాస్ట్ పెరుగుతున్నా ఇమ్మీడియట్గా అలర్ట్ అవ్వటం చాలా, ఎందుకంటే ఇవి చాలా వరకు మెలనోమా అని స్కిన్ క్యాన్సర్ ఉంటుంది, వాటి యొక్క లక్షణాలు ఉంటాయి అన్నమాట. ఇలా కాకుండా స్క్వామస్ సెల్ క్యాన్సర్ అని చెప్పేసి, బేసల్ సెల్ కార్సినోమా అని చెప్పేసి ఇంకో రెండు రకాలు ఉంటాయి. ఈ మూడు మేజర్ స్కిన్ టైప్స్లో వచ్చేవి. ఇవి జనరల్గా మన ఫేస్ భాగంలో రావచ్చు, ఎస్పెషల్లీ లిప్స్ దగ్గర రావచ్చు, పైన లిప్స్ పైన కానీ లిప్స్ కింద కానీ మోస్ట్ కామన్గా వచ్చే ఏరియాస్ అన్నమాట. కొంతమందికి అయితే నేను మొన్న ఒక కేసు వచ్చింది, నోస్ దగ్గర వచ్చింది అనమాట. అది వాళ్ళు అట్లా వదిలేసి వదిలేసి ఊర్లలో ఏం చేస్తారు, లైట్ తీసుకుంటారు, ఏదో మూలనో లేకపోతే గడ్డనో లేకపోతే పులిపిరనో వదిలేస్తారు. అది పెద్దదైపోయి పెద్దదైపోయి ఇంత పెద్ద రంధ్రం చేసేసింది అనమాట.
ఓ
కంప్లీట్ ఫైవ్ సెంటీమీటర్స్ హోల్ పడిపోయి అక్కడి నుంచి లోపలికి కూడా తినేస్తుంది. సో క్యాన్సర్ ఎప్పుడు అక్కడ ఆగదు, అది స్ప్రెడ్ అవుతూ లోపల లోపల డీపర్ టిష్యూస్లోకి వెళ్ళిపోయి తినేస్తూ ఉంటుంది. సో ఇది ఈ దీన్ని బట్టి దాని యొక్క స్ప్రెడ్ని బట్టి అది ఎర్లీ స్టేజ్లో ఉందా అడ్వాన్స్ స్టేజ్లో ఉందా తెలుసుకోవడం జరుగుతుంది. కొన్ని అగ్రెసివ్ క్యాన్సర్స్ ఉంటాయి, కొన్ని అంత అగ్రెసివ్ ఉండవు. సో దాని లక్షణాన్ని బట్టి దాని ట్రీట్మెంట్స్ కూడా వేరే అవుతుంటాయి అన్నమాట.
ఇప్పుడు దీనికి ట్రీట్మెంట్స్ ఎలా ఉంటాయి?
స్కిన్ క్యాన్సర్లో ఇప్పుడు బయటికి కనిపిస్తుంటాయి కాబట్టి ఫస్ట్ ఇంపార్టెంట్ ఏంటంటే ఏదైనా క్యాన్సర్ ట్రీట్మెంట్ ప్రిన్సిపల్లో ఈజీ యాక్సెసిబుల్ ఉంటే కట్ చేసి తీసేయగలిగితే తీసేయచ్చు.
ఓకే.
సో స్కిన్ క్యాన్సర్స్లో కూడా వెరీ స్టార్టింగ్ స్టేజ్లో గుర్తించారనుకోండి, చాలా చిన్న చిన్న అనుకోండి, వాటి మైక్రో సర్జరీస్, మోస్ సర్జరీస్ అని చెప్పేసి ఉంటాయి.
హ్మ్.
చాలా చిన్న ఏరియాలో అంతవరకు కట్ చేసి తీసేయచ్చు. వాటి స్పెషల్ నైఫ్స్ ఉంటాయి, క్రయో సర్జరీస్ అని ఉంటాయి, కోల్డ్ బ్లేడ్స్ కానీ, సో డిఫరెంట్ టెక్నిక్స్ ఉన్నాయి. అంతవరకు వాటి యొక్క మైక్రో మార్జిన్స్ తీసుకొని కట్ చేసి తీసేస్తారు. అలా కాకుండా ఎక్స్టెన్సివ్ ఉందనుకోండి, ఆ ఎక్స్టెన్సివ్ ఎంతవరకు ఉందో దాన్ని వైడ్ లోకల్ ఎక్సిషన్ అంటాం. అంటే ఆ ఏరియా ప్లస్ ఇంకా చుట్టుపక్కల మైక్రోస్కోపిక్గా స్ప్రెడ్ అయ్యి ఉండే ఛాన్స్ ఉన్న ఏరియా, అంటే సూక్ష్మంగా కనపడకుండా పెరుగుతుంటాయి సెల్స్ లోపల, ఆ రీజియన్ హై రిస్క్ అంతా కలిపి సర్జరీ చేసి తీసేస్తారు. ఇలా చేయటం వల్ల కొంతమందిలో ఏంటంటే స్కిన్ కవరేజ్ ఉండదు.
హ్మ్.
సో వాళ్ళకి ఏం చేయాల్సింది, గ్రాఫ్టింగ్ చేయాల్సి వస్తుంది. మళ్ళీ వేరే చోట నుంచి స్కిన్ తీసి అక్కడ వేసి మళ్ళీ హీలింగ్ చేయాలి, ప్లాస్టిక్ సర్జరీ అవసరం పడుతుంది అన్నమాట. లేదు మైనర్ ఏరియాస్ అయితే స్కిన్ కవరేజ్ స్విచ్ చేయొచ్చు. లేదు టైట్ ఏరియాస్ ఉంది లేదంటే గ్రాఫ్టింగ్ కూడా యాడ్ చేసి రీకన్స్ట్రక్షన్ ప్లాస్టిక్ సర్జరీ కూడా అవసరం పడవచ్చు.
ఓకే.
ఇది సర్జికల్ది. కొంతమందికి ఏంటంటే వీటిలో బాడీలోకి స్ప్రెడ్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి, నోడ్స్ లింఫ్ నోడ్స్కి వెళ్ళే ఛాన్సెస్ ఉంటాయి. ఈ ఈ ఎక్కడైతే మార్జిన్స్ కట్ చేశారో వాటి ఇంకా క్లియరెన్స్ రాలేదనుకోండి, మైక్రోస్కోపీ హై రిస్క్ ఉందనుకోండి, ఆ ఏరియాకి మళ్ళీ ఎక్కడ సెల్స్ పుట్టకుండా రేడియేషన్ ఇవ్వడం జరుగుతుంది అనమాట.
హ్మ్.
సో రేడియేషన్ ఇవ్వటం వల్ల సూక్ష్మంగా ఇంకా మిగిలి ఉన్న సెల్స్ని చంపేస్తాం.
ఓకే.
బాడీలో స్ప్రెడ్ అయ్యే ఛాన్స్ ఉన్న వాళ్ళకి ఆల్రెడీ నోడ్స్ కానీ బాడీలో ఇంకా స్ప్రెడ్ అయ్యే వాళ్ళకి కీమోథెరపీ కూడా యాడ్ చేయడం జరుగుతుంది. సో ఇవి ప్రధానంగా జరిగే ట్రీట్మెంట్స్ అన్నమాట. ఇలా కాకుండా వెరీ ఎర్లీ స్టేజ్ ఉంది, చాలా చిన్న అనుకోండి, కొన్ని కొన్ని లిక్విడ్స్ కూడా ఉంటాయి కెమికల్, ఫస్ట్ వాటితో ట్రై చేస్తాం. అది కాలేదంటే then సర్జరీకి వెళ్తుంది అనమాట.
ఇప్పుడు ఒక మచ్చ మనకి కనిపించింది. అది పె- అది పెరగటంలో కూడా మనకి జనరల్గా నార్మల్ క్యాన్సర్స్లో ఏంటి అంటే ఆ కణాలు అనేవి చాలా ఫాస్ట్ గ్రో ఉంటుంది. ఈ స్కిన్ క్యాన్సర్స్లో కూడా గ్రోత్ అనేది అలానే ఉంటుందా?
స్కిన్ క్యాన్సర్స్లో కూడా సేమ్, అది ఇంపార్టెంట్ లక్షణం. ఫాస్ట్ ఫాస్ట్గా సైజ్ పెరిగిపోవటం, ఆర్ సైజులు మారిపోవటం, షేపులు మారిపోవటం, డెప్త్ వెళ్ళిపోవటం, ఇవన్నీ ఫాస్ట్గా పెరుగుతుందంటే డెఫినెట్లీ అగ్రెసివ్ క్యాన్సర్స్ లక్షణాలు అవి. సో స్కిన్లో కూడా అంతే.
ఓకే.
అలాంటివి ఉంటే ఇమ్మీడియట్ అలర్ట్ అయ్యి ట్రీట్మెంట్ స్టార్ట్ చేసుకోవడం బెటర్. ఫస్ట్ దాన్ని ఎలా గుర్తిస్తామంటే అక్కడి నుంచి చిన్న ముక్క పరీక్షలాగా చేస్తాం, బయాప్సీ. ఆ టిష్యూని తీసుకొని మైక్రోస్కోప్ని చూస్తే మనకి క్యాన్సర్ కణాలా లేకపోతే జస్ట్ ఇన్ఫ్లమేషన్, కొంతమంది సోరియాసిస్ కూడా ఉండొచ్చు, ఆటో ఇమ్యూన్ డిసీజ్ వాళ్ళకు కూడా మనకి గ్రోత్ కనిపిస్తుంది.
హ్మ్. హుహు.
అదేనా ఇదా కాదని తెలియాలంటే మనం బయాప్సీ చాలా అవసరం అనమాట.
ఇది మాక్సిమం స్కిన్ డిసీజెస్ ఏవైనా దురద పెట్టడం, మంట పెట్టడం లాంటివి ఉంటుంది. సో ఈ స్కిన్ క్యాన్సర్కి కూడా అలాంటి ఇన్ఫ్లమేషన్స్ ఏమైనా ఉంటాయా?
సి అది కంపల్సరీ కాదు కానీ ఉండొచ్చు. దాని చుట్టుపక్కల ఇన్ఫ్లమేషన్ ఎప్పుడైనా స్టార్ట్ అయినా డెఫినెట్లీ వాళ్ళ దురద పెట్టడం కానీ, అల్సర్ ఫామ్ అయితే అక్కడ ఏదైనా తగిలినప్పుడు మంట రావటం కానీ, నొప్పి ఉండటం, ఇవన్నీ కామన్.
హ్మ్.
సో లక్షణాలు ఎప్పుడు షేరింగ్ ఉంటాయి వాటికి వీటికి.
ఇవి రాకుండా స్కిన్కి ఎలాంటి కేర్ తీసుకోవాలంటారు?
స్కిన్కి ఇలాంటి క్యాన్సర్స్ రాకూడదంటే మోస్ట్ ఇంపార్టెంట్ వాటి కాజెస్ ఉన్నవి కొంచెం అవాయిడ్ చేయాలి. ఫస్ట్ ఇంపార్టెంట్ ఏంటంటే సూర్యరశ్మి, Sun rays very high ఇంటెన్సిటీ సన్ రైస్ ఉంటాయి, వాటిలో అల్ట్రావైలెట్ రేస్ ఉంటాయి.
హ్మ్.
ఇలాంటివి పడినప్పుడు ఏంటంటే స్కిన్ సెల్స్ డిఎన్ఏ డ్యామేజ్ అయిపోయి క్యాన్సర్లకు దారితీస్తాయి. కాకపోతే అదృష్టవశాత్తు ఏంటంటే ఇండియాలో చాలా తక్కువ ఇవి. మన ఇప్పుడు వెస్ట్రన్ కంట్రీస్, యూఎస్, యూకే ఇట్లాంటి వాటిని తీసుకుంది అంటే వాళ్ళలో వీళ్ళ స్కిన్ క్యాన్సర్స్ చాలా ఎక్కువ. ఎందుకంటే ఫెయిరర్ స్కిన్ ఉన్న వాళ్ళకి ఏంటంటే మనకి మెలనిన్ పిగ్మెంట్ ఉంటుంది, అది వాళ్ళకి చాలా తక్కువ ఉంటుంది. ఇది యాక్చువల్లీ మనకి అల్ట్రావైలెట్ రేస్ నుంచి మనకి ప్రొటెక్షన్ చేస్తుంది.
హుహు.
సో డార్కర్ స్కిన్ వాళ్ళకి ఇది హై అమౌంట్స్లో ఉంటుంది. సో వీళ్ళు ఎక్కువ ప్రొటెక్ట్ అవుతారు. ఫెయిరర్ స్కిన్ ఉన్న వాళ్ళకి తక్కువ ఉంటుంది. సో వీళ్ళకి స్కిన్ సన్ రైస్ నుంచి వచ్చే డ్యామేజ్ రిస్క్ ఎక్కువ ఉంటారు. సో అందుకని మనం ఈ స్కిన్ క్యాన్సర్ ఎక్కువగా యూఎస్ అటు సైడ్ చూస్తాం, కానీ మన దగ్గర అంత తక్కువ ఉంటాయి. అక్కడ వాళ్ళకి చాలా కామన్. అయితే స్కిన్ క్యాన్సర్ రాకముందు కూడా వేరే కొన్ని కొన్ని డిఫరెంట్ డిసీజెస్ ఉంటాయి సన్ రైస్ వల్ల. యాక్ని కెరటోసిస్ అని కానీ ఇలాంటి డిఫరెంట్ డిఫరెంట్ వస్తుంటాయి. అవన్నీ కూడా వచ్చే ఛాన్సెస్ ఉంటాయి. ఇవాళ వదిలేస్తే అవి కూడా ఫ్యూచర్లో క్యాన్సర్ కింద మారే ఛాన్సెస్ ఉంటాయి అనమాట.
Okay.
So first thing sun రేస్ని, especially మిట్ట మధ్యాహ్నం సన్ రేస్ని, అల్ట్రావైలెట్ రేస్ వస్తాయి అనుకునే వెరీ హై ఇంటెన్సిటీ ఉన్న ఆ టైంలలో సన్ రేస్ని అవాయిడ్ చేయడం చాలా సుఖం. దాంతోపాటు ఒకవేళ వెళ్ళాల్సి వస్తే ఎస్పీఎఫ్ క్రీమ్స్ ఉంటాయి స్కిన్ ప్రొటెక్షన్కి. ఆ ప్రొటెక్టివ్ క్రీ దానికి కూడా ఒక లెవెల్స్ ఉంటాయి, ఇంత దాటితే అల్ట్రావైలెట్ రేస్ ఆగుతుందని. అలాంటివి అప్లై చేసుకొని వెళ్తే చాలా వరకు సేవ్ అవుతారు.
ఓకే.
దీంతో పాటు హెల్దీ డైట్ చాలా ఇంపార్టెంట్. మన బాడీలో రికవరీ శక్తి చాలా అవసరం. ఇమ్యూనిటీ అండ్ రిపేరింగ్ సెల్స్, వీటన్నిటికి కావాల్సిన ఇమ్యూనిటీ కావాల్సిన antioxidants, fresh fruits, fresh vegetables, ఇలాంటివన్నీ మన డైట్లో కూడా ఉంటే ఏమవుతుందంటే మన body immunity as well as repairing mechanisms బాగుంటాయి. దీనివల్ల అంత తొందరగా రావు. ఇది కాకుండా ఇంకా వేరే వేరే ఇష్యూస్ ఎలా ఉండే, కొంతమంది కెమికల్ ఫ్యాక్టరీస్లో వర్క్ చేస్తుంటారు, ఆక్యుపేషనల్ హజార్డ్స్ అంటాం వాళ్ళని. సిమెంట్ ఫ్యాక్టరీస్ లేకపోతే vinyl, chemical, aromatic compounds and ఇంకా కొంతమంది చూస్తుంటాం ఈ హెయిర్ డైస్ వాడేవాళ్ళు, ఈ తయారు చేసేవాళ్ళు, ఇలాంటి వాళ్ళు కంటిన్యూస్ స్కిన్కి ఎక్స్పోజర్ ఉంటుంది.
హ్మ్. అవును.
ఇవన్నీ కెమికల్స్ ఎప్పుడైతే స్కిన్కి ఎక్స్పోజ్ అయి ఉంటాయో లాంగ్ రన్లో అది మా ఎక్స్పోజ్ చేసి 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 ట్రిగ్గర్ అయ్యి ఆ ఏరియాలో క్యాన్సర్ వచ్చే ఛాన్స్ ఉంటాయి. సో ఇలాంటి జాబ్స్లో ఉన్న వాళ్ళు ప్రొటెక్టివ్ వేర్ వేసుకోవటం, వాటిని హ్యాండ్లింగ్ చేసేటప్పుడు ఎక్కువగా స్కిన్కి ఎక్స్పోజ్ కాకుండా ఎలాంటి ప్రొటెక్టివ్ గేర్స్ వేసుకుంటారో అలాంటివి తీసుకుంటే చాలా వరకు సేవ్ అవుతుంది. దీనికి సంబంధించి చాలామంది అడుగుతుంటారు, సెలూన్లో పనిచేస్తుంటారు, హెయిర్ డైలు వేస్తుంటారు, వాళ్ళందరికీ వస్తుందా, లేకపోతే హెయిర్ డై వేయించుకుంటే ఎంబడే క్యాన్సర్ వస్తుందా? ఒక రెండు సార్లు వేయించుకుంటే ఏది రాదు. ఇలాంటి క్యాన్సర్ దాకా రావాలంటే లాంగ్ రన్లో మల్టిపుల్ టైమ్స్ ఇంజురీ ఆ ఎక్స్పోజర్ ఉన్న వాళ్ళకి వస్తుంది. సో చేయించుకునే వాళ్ళకంటే చేసే వాళ్ళు హ్యాండ్లింగ్ చేస్తారు కదా, వాళ్ళకి కొంచెం రిస్క్ ఎక్కువ ఉంటుంది. And the type of chemicals they are using, అవి మనకి స్కిన్కి హార్మ్ చేసే టైప్ ఉన్నాయనుకోండి, డెఫినెట్లీ లాంగ్ రన్లో రిస్క్ ఉంటుంది వాళ్ళకి.
Okay.
అలా అని వెంటనే వీళ్ళు చేసారు వెంబడే వచ్చేటం అట్లా ఏం జరగదు.
ఓకే.
సో ఆ వాడే ప్రొడక్ట్స్ కూడా మనం చూసుకొని చూస్ చేసుకొని సేఫ్, స్కిన్ సేఫ్ ఉన్న ప్రొడక్ట్స్ వాడితే అంతవరకు రాకపోవచ్చు.
Okay doctor, thank you. Thank you very much.
Thank you.